శ్రీశైలం మల్లన్న తెలుగు ప్రజలందరికీ సుపరిచితుడే. ఈ క్రమంలో శ్రీశైలం నియోజకవర్గం కూడా ఇప్పుడు ఆ స్థాయిలో ప్రచారంలోకి వచ్చింది. ఇక్కడ నుంచి ycp టికెట్ ఎవరికి దక్కుతుంది? సిట్టింగ్ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి ఎత్తులేంటి? టికెట్ ఆశిస్తూ గట్టి ప్రయత్నం చేస్తున్న మరో నేత బుడ్డా శేషారెడ్డిని అదృష్టం వరిస్తుందా? వారు కాకుండా టికెట్ రేస్లో ఉన్న ఇతరుల పరిస్థితి ఏంటి?
శ్రీశైలం పేరు వినగానే భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి కళ్ల ముందు కనిపిస్తాడు. ఇది ఓ ప్రముఖ ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం. ఇక శ్రీశైలం నియోజకవర్గంలో రాజకీయాలు కూడా అంతే ఆసక్తిగా ఉంటుంది. ఇక్కడ అధికార వైసీపీలో పరిస్థితి రోజుకో మలుపు తిరుగుతోంది. ప్రస్తుతం శ్రీశైలం నియోజకవర్గానికి వైసీపీ ఎమ్మెల్యేగా శిల్పా చక్రపాణిరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ప్రస్తుతం వైసీపీ అధిష్టానం అభ్యర్థుల మార్పులు చేర్పులు మొదలుపెట్టడంతో శ్రీశైలం నియోజకవర్గంలో వైసీపీ టికెట్ ఎవరికి దక్కుతుందనేది హాట్ టాపిక్ అయింది. తిరిగి టికెట్ కోసం శిల్పా ప్రయత్నం మొదలుపెట్టారు. ఆయనకు పోటీగా ఇప్పుడు బుడ్డా శేషారెడ్డి కూడా రంగంలోకి దిగారు. ప్రముఖ నేత బుడ్డా వెంగల్రెడ్డి మూడో తనయుడే బుడ్డా శేషారెడ్డి. అంతేకాదు, శ్రీశైలం మాజీ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డికి స్వయానా సోదరుడు. ఈ ఈక్వేషనే ఇప్పుడు రసవత్తరంగా మారింది. బుడ్డా శేషారెడ్డి వెలుగోడు మండలం అధ్యక్షుడిగా పనిచేశారు. ఆయనకు తండ్రి రాజకీయ వారసత్వం అదనపు ప్లస్ పాయింట్. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం అభ్యర్థిగా శ్రీశైలం నుంచి పోటీ కూడా చేసి ఓడిపోయారు. ఆ ఎన్నికల్లో tdp నుంచి బుడ్డా రాజశేఖర్ రెడ్డి, కాంగ్రెస్ నుంచి ఏరాసు ప్రతాప్ రెడ్డి పోటీ చేశారు. అప్పట్లో ఏరాసు ప్రతాప్ రెడ్డి విజయం సాధించారు. వైసీపీ ఆవిర్భావంతో శేషారెడ్డి ఈ పార్టీలో చేరారు. ఇక రెండు వేల పద్నాలుగులో బుడ్డా రాజశేఖర్ రెడ్డి కూడా వైసీపీ కండువా కప్పుకుని శ్రీశైలం నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయన గెలుపు కోసం శేషారెడ్డి పూర్తి కృషి చేశారు. బుడ్డా కుటుంబంలో ముగ్గురు ఎమ్మెల్యేలు అయిన చరిత్ర ఉంది. ఇక రెండు వేల పంతొమ్మిదిలో శ్రీశైలం నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసేందుకు శేషారెడ్డి పెద్ద ఎత్తున ప్రయత్నం చేశారు. అయితే శిల్పా చక్రపాణిరెడ్డి వ్యూహం ఫలించి ఆయనకు టికెట్ దక్కింది. ఇక ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో తప్పకుండా టికెట్ సాధించి పోటీలో ఉండాలనే గట్టి పట్టుదలతో శేషారెడ్డి ఉన్నారు. cmjagan కూడా శేషారెడ్డి విషయంలో సానుకూలంగా ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. ఈసారి శిల్పాను పక్కనబెట్టి శేషారెడ్డికి టికెట్ ఇస్తారని ఆ పార్టీ నేతలే అంటున్నారు. ఇందుకు కారణాలు లేకపోలేదు. జగన్ పాదయాత్ర సమయంలో ఆత్మకూరు మండలం వేల్పనూరులోని శేషారెడ్డి నివాసంలోనే మూడు రోజులు జగన్ బస చేశారట. అప్పట్లో సుంకల గ్రామంలోని పరమేశ్వర ఆలయంలో పూజలు చేసిన జగన్ ఆ సమయంలో శేషారెడ్డికి టికెట్ ఇస్తామని, ఆయన్ని గెలిపించాలని కార్యకర్తలను కోరారట. ఆత్మకూరు మండలంలో జరిగిన సభలో కూడా ఇదే ప్రస్తావన అప్పట్లో జగన్ చేశారు. అయినా అప్పుడు శేషారెడ్డికి టికెట్ దక్కలేదు.
శ్రీశైలం నియోజకవర్గంలో ఇప్పుడు మరో టాక్ కూడా వినిపిస్తోంది. ఎమ్మెల్యే శిల్పా పనితీరుపై cmjagan నిర్వహించిన సర్వేలో నెగటివ్ రిపోర్టు వచ్చిందట. చక్రపాణి పనితీరు సరిగా లేదనే రిపోర్టు నేపథ్యంలో ఈసారి శేషారెడ్డికే టికెటు ఇస్తారని వైసీపీ క్యాడర్ చెప్పుకుంటున్నారు. ఇక ప్రస్తుతం వైసీపీలో బుడ్డా శేషారెడ్డి కార్యదర్శి హోదాలో కూడా ఉండటం విశేషం. కుటుంబ సభ్యులతో కొంతమేర విభేదాలు ఉన్నా ఈసారి మాత్రం శేషారెడ్డికి శ్రీశైలం టికెట్టు ఖాయమనే ధీమాలో ఆయన అనుచరులు ఉన్నారు. మరి ఫైనల్గా చక్రపాణిరెడ్డికి మొండి చెయ్యి ఖాయమవుతుందా? శేషారెడ్డే టికెట్టు ఎగరేసుకుపోతారా? వేచి చూడాల్సిందే.